ఇంకొంచెం చాలే మీరు కూడా తాగండి అరే తాగండి అయ్యా వంశీ ఎడా దో వీళ్ళందరికి టీ ఆ అట్టంతా ఊరికే టీ తాగండి పట్టుకో అందరికి టీ ఇవ్వు ప్రెస్ వాళ్ళకి అందరికి ఇదిగో ఈయనకి పాలు పర్వాలేదు పర్వాలేదు అందరికి ఒకటి బాగున్నాయి నటి తను బాగా చేసావు ఇందుకే తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా మీకు పెన్షన్ కెన్షన్ ఏమైనా వస్తుందా రాదా ఎందుకులే అమ్మవారు చూసుకుంటుంది నీకు పిల్లలు